సో, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు వాళ్ళు గూడా వింటుంటారు గదా! ఇప్పుడు డైలీ మీరు చెప్పే మాటలు, ఆహ్, ఇప్పుడు ఈవెన్ రీసెంట్‌గా శ్రీదేవి గారు కూడా మీరు వాయిస్ రూపంలో వార్నింగ్ ఇచ్చారు.
శ్రీదేవి గురించి మాట్లాడుకుంటాం, శ్రీదేవి గురించి మాట్లాడుకుంటూ కూడా అనవసరం.
ఇవన్నీ ఓకే. అహా! నేను ఆ! ఓకే. దాని తర్వా ద ఆమె గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇవన్నీ వాళ్ళు వింటుంటారు గదా! మరి వాళ్ళేమనరా మిమ్మల్ని? ఎందుకిలా మాట్ ఆ?
రమ్మనండి, I'm ready to face. Face చేస్తున్నాం కదా ఆల్రెడీ ఎనిమిది సంవత్సరాల నుంచి.
మీ కుటుంబ సభ్యులు? మీ కుటుంబ సభ్యులు.
I have my family support. Once ఎందుకంటారండి, వాళ్ళు కూడా సఫర్ అయినారు కదా.
వాళ్ళేమనరా?
నేను ఎవరిని వాళ్ళకు ఉన్న ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, నేను ఇంటికి పెద్దగా ఉన్నా నేను.
హ్మ్. హ్మ్.
నా తల్లి ఎట్టా ఊరుకుంటుందండి? నేను నా తల్లి చంద్రబాబు నాయుడుని లీగల్గా ఎంతవరకు తీసుకుపోయి వాడిని ముంచుతావు ముంచమని చెప్పింది.
హ్మ్.
నన్ను తీసుకుపోయి లోపలేసి నా మీద ఆర్మ్స్ యాక్ట్ పెట్టి నన్ను దొంగగా చూపించి సంబంధం లేని విషయాల్లో మా పొలాలు తీసుకోవాలి, మా పొలాలు దొబ్బాలని చంద్రబాబు నాయుడు వాడి క్యాబినెట్ మంత్రులు ట్రై చేస్తే నా కన్న తల్లి ఎట్టు ఊరుకుంటుంది, నా ఐదుగురు చెల్లెలు ఎట్టు ఊరుకుంటారు, నా భార్య ఎట్టు ఊరుకుంటుంది?
హ్మ్.
నీ జోలికి వస్తే నీ కుటుంబం ఊరుకుంటుందా? ఉత్తుపుణ్యానికి నేను నీ మీద కేసు పెట్టి లోపలేసారనుకో, ఒక ఇంటర్వ్యూ చేసినావు ఇంటర్వ్యూ చేసినావు అని చెప్పి నీ మీద ఆర్మ్స్ యాక్ట్ పెట్టి తీసుకుపోయి నేను లోపలేస్తే నీ భార్య, నీ పిల్లలు, నీ చెల్లెళ్ళు, నీ బావలు, నీ మామలు, నీ తల్లి, నీ చెల్లి ఊరుకుంటారా నిన్ను?
ఊరుకోరు.
ఎందుకు ఎందుకు ఊరుకుంటారు?
పో బట్ ఒక లైఫ్ బట్ లైఫ్ థ్రెట్ అనేది ఒకటుంటది కదా!
మా వాళ్ళు కూడా అట్టాగే ఊరుకోరు. ఎవడికి లైఫ్ థ్రెట్?
మరిప్పుడు లైఫ్ థ్రెట్ మీకు లేదా? మీకిప్పుడు థ్రెట్ లేదా?
యాడికెళ్ళి లైఫ్ థ్రెట్? మూడు రోజులు నాలుగు రోజులు అక్రమంగా జైల్లో ఉన్న రోజు డిసైడ్ అయిపోయినా నేను. నేను డిసైడ్ అయిపోయి రాజకీయాల్లోకి దిగినోడిని. నేను డిసైడ్ అయిపోయి రాజకీయాల్లోకి దిగినోడిని.
ఏం డిసైడ్ అయ్యారు? అంటే ఈ ప్రాణం ఇంక పోతదనా?
ఏం డిసైడ్ అయ్యేది అది? ఆ రోజే వదిలేసినాం ప్రాణాలు, ఆ రోజే వదిలేసినాం ప్రాణాలు.
ఆ! ఆ!
ఆ చంద్రబాబు నాయుడు గారి సంగతి చూసేదానికి వచ్చింది రాజకీయాల్లోకి, ఉత్తి పుణ్యానికి రాలే.
హ్మ్.
ఆ దండిగా ఇచ్చినాడు దేవుడు. నా తండ్రి చనిపోతా చనిపోతా నాకు చాలా ఆస్తి ఇచ్చిపోయినాడు. నేను బాగా చదువుకున్న వ్యక్తిని, విదేశాల్లో నాకు వ్యాపారాలు ఉన్నాయి.
సో
సజీవుడైన దేవుని కృపతో చెప్తున్నా నేను. ఆనాడు ఎన్నిక లేని వ్యక్తి దావీదు మహారాజుని దేవుడు ఎలా ఎన్నుకున్నాడో, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి, రాష్ట్ర క్షేమం కోసం, ప్రజల క్షేమార్థమై సంక్షేమ పథకాలు ప్రజలకు తినిపించాలని ఆ దేవుడు భావించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని దావీదు మహారాజు వలె ఆశీర్వదించాడు కాబట్టి జగనన్న ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. మాలాంటి వాళ్ళందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. ఈరోజు సజీవుడైన దేవుని మహాకృపతో ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఒక యువతకి ఆదర్శవంతంగా నిలిచాడు కాబట్టి మేము కూడా రాజకీయాలు విలువ కలిగిన రాజకీయాలు చేస్తున్నాం.
హ్మ్.
నువ్వు పోతావు, నేను పోతా, ఆయన పోతాడు, ఎవడన్నా పోవాల్సిందే.
హ్మ్.
ఇవాళ నేను తోపునని ఇవాళ నేను తోపునని రాజ్యాన్ని ఏలుతున్నాను.
సో, భయం లేదు. తెగించారు.
నరేంద్ర మోడీ బతుకుంటాడా?
వృద్ధాప్యంలో ఉన్నాడు కదా, కాలం చేయాల్సిందే కదా, ఎవడైనా కాలం చేయాల్సిందే కదా. చంద్రబాబు నాయుడు బతుకుంటాడా? ముసలోడు అయిపోయినాడు.
బట్ అర్లీగా పోతే అది వేరు కదా!
పోనీ బా, ఫేట్,
ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్, ఇప్పుడు మీ మీ ఫ్యామిలీ మీ మీద డిపెండ్ అయ్యి ఉంది.
it's a fate.
ఆ!
ఒకటే నేను కోరుకునేది,
రాజకీయ కక్షలతో పోవడం వేరు.
రాజకీయ రాజకీయ కక్షలతో పోవాలా ఉండాలని దేవుడు డిసైడ్ చేస్తాడు. నేను దేవుడి మీద ఆధారపడిన వ్యక్తిని, మనుషుల మీద ఆధారపడిన వ్యక్తిని కాదు. దేవుణ్ణి నమ్మిన, ప్రజల్ని నమ్ముకున్న, దేవుడిని నమ్మిన బిడ్డగా చెప్తున్నా, నన్ను టచ్ చేస్తే నా దేవుని కనిపాపను టచ్ చేసినట్టే.
హ్మ్. ఏం చేస్తారు?
దేవుడు అనేవాడు ఊరుకోడు కదా.
హ్మ్. బోన్ ఆ!
చాలామంది ఎవరు
మీరేం చేస్తారు? మీరేం చేస్తారు? మీ దాకొస్తే మీరేం చేస్తారు?
ఇప్పుడు దాకా నేనేం చేశాను, బ్యాక్ అండ్ రికార్డ్స్ని చెక్ చేసుకోండి ఒకసారి.
హ్మ్.
రెండు వేల పదిహేను నుంచి పదహారు దాకా
హ్మ్.
అని ఒక ఐపీఎస్ తిడితే వాడిని కూడా వదలలేదు కదా నేను.
హ్మ్.
వాడిని కూడా కుక్కని కొట్టినట్టు కొట్టాను నేను.
హ్మ్.
అప్పుడే కదా అనంతపురం తీసుకుపోయి లోపలేసింది.
హ్మ్.
నా తల్లిని అపవిత్రంగా మాట్లాడి నా క్యారెక్టర్ అసాసినేట్ చేసే మాట అది. నిన్నంటే నువ్వు ఊరుకుంటావా?
ఎవరు ఊరుకోరు.
ఎవరు ఊరుకోరు. పిల్లల జోలికి పోతే పశువులు కూడా ఊరుకో. కుక్కను కొన్నట్టు కొట్టా అనంతపురంలో ఉన్న ఎస్పీని. ఆ పొద్దు వాడు పడ్డాల శ్రీరామ్ గారు వచ్చాడు కోర్టుకి, ఏదో బీక్తామని. ఏనా బొచ్చు బీకినారా? తెగిడిస్తే నాలాంటి వాళ్ళు తెగిడిచకూడదు.
హ్మ్.
ఇప్పుడు బాధపడినా, నేను చదువుకున్న వ్యక్తిని, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిని, బాగా ప్రాపర్టీస్ ఉన్నాయి మాకు, నా చెల్లెళ్ళే నా లోకం, నా కుటుంబమే నా లోకం. చర్చి ఇల్లు, చర్చి ఇల్లు వ్యాపారాలు, చర్చి ఇల్లు వ్యాపారాలు. సరదాగా లండన్ పోయి వచ్చేవాడిని మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి. టూ థౌజండ్ లెవెన్లో కంప్లీట్ అయిపోయింది అది పీజీ, లెవెన్ ట్వెల్వ్లో. ఆ తర్వాత కొన్ని వ్యాపారాలు అక్కడ స్థాపించాం, డబ్బు పెట్టుబడి పెట్టాం. ఇవన్నీ ఒక మంచి లైఫ్, ఒక మంచి శాలరీ, దాన్ని వదులుకొని కష్టపడి ఒకరితో తిట్టులు తిని, మేము తిట్టులు తిట్టి వాడితో వాడిని మేము కొట్టి వాడొచ్చి మమ్మల్ని తంతానికి మా ఆఫీసులు తగలబెడతానికి వచ్చి ఈ పరిస్థితులు ఎవడన్నా క్రియేట్ చేసుకుంటాడా?
ఎవ్వరు అసలు ఈ కోరుకోరు ఇలాంటి పరిస్థితి ఎవ్వరు కోరుకోరు.
కోరుకోరు కదా. మరి మరి then why? నాకే నేను ఇప్పటికీ నా క్వశ్చన్ మార్కు. నా ఫోన్ ఎటు ఇవ్వండి. లండన్లో నేను ఉన్నప్పుడు, లండన్లో నేను నేను ఎలా ఉండి తెలుసా మీకు? నా పిక్చర్స్, నేను
ఒకసారి చూపించండి మీ పాత ఫోటోస్. ఇప్పుడైతే కొంచెం రఫ్‌గా కనిపిస్తున్నారు.
నేను లండన్లో ఉన్నప్పుడు మీరు నన్ను చూడండి, అసలు మీరు నన్నైతే పొరపాటును కూడా గుర్తుపట్టరు.
ఆ!
Borugadda Anil kumar అసలు ఇలా ఇలా ఉండింది అనిలేనా అనిలేనా అని మీరే అంటే మీరు ఆశ్చర్యపోయే పరిస్థితులు ఉంటాయి. నాకే అనిపిస్తుంది ఒక్కోసారి నా ఫోటో చూసుకొని అమ్మ ఏంది నేను ఇట్ అయిపోయినా అని.
పోనీ బాధపడ్డారా ఎప్పుడన్నా?
ఎప్పుడు బాధపడలా, ఎందుకంటే ప్రజల కోసం నిలబడ్డాము, వెనక్కి పోయే పరిస్థితులు లేవు.
ఏంటబ్బా ఈ జీవితము ఇలా అయిపోయింది.
పోనీ దేవుడిచ్చిన నీ లైఫ్. ఇప్పుడు దేవుడిచ్చిన తలాంతుల ప్రకారం రాత రాసేది భగవంతుడు. నేను లండన్లో సెటిల్ అయిపోవాలనుకుని లండన్ పోయినా, నా సిస్టర్స్ని కూడా తీసుకెళ్ళిపోయి అక్కడ ఒక కింగ్డమ్ని ఎస్టాబ్లిష్ చేసుకొని, నా సామ్రాజ్యాన్ని, చిన్న సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని, ఎందుకు అట్లా ప్లాన్ చేసుకున్నానంటే నాకు గాస్పల్ చేయడం అంటే చాలా ఇష్టం అండి, ప్రీచింగ్ అంటే ఇష్టం. అది క్రిస్టియన్ కంట్రీ, క్రిస్టియన్ కంట్రీ కాబట్టి దాన్ని అలా మనం ముందుకు తీసుకుపోవచ్చు. పిల్లలందరూ కూడా ఇష్టపడతారు. మా ఇంట్లో మా ఇంట్లో కూడా మా ఇద్దరు బావలు చర్చ్ మినిస్ట్రీసే.
హ్మ్.
ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి ఒక hundred to one fifty two hundred churches ఉన్నాయి.
అబ్బో!
చాలా పెద్ద ఆర్గనైజేషన్స్. అంటే పొలిటికల్గా కూడా వాళ్ళు చెయ్యెత్తి ప్రార్థనలో ఈసారి మనం ఫ్యాన్ తిప్పుదామంటే డిసైడ్ చేసే చర్చ్ ఆర్గనైజేషన్స్ రెండు
ఓకే.
గుంటూరులో ఉన్నాయి.
హ్మ్.
చాలా మెయిన్ చర్చ్ ఆర్గనైజేషన్స్ అండి అవి. మరి దాని దాని పరిస్థితుల్లో వాళ్ళిద్దరూ మాకు మా సిస్టర్స్ని పెళ్లి చేసుకున్నారు. చాలా ప్రైమ్ పర్సన్స్, అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన వ్యక్తులే. ఇది ఇది నా ఫొటోస్, ఇట్లా ఇటువైపు రోల్ చేయండి.
అబ్బా! <laughs> ఒకసారి జూమ్ చేసుకో ఇందులో.
ఆ కెమెరాస్లో కెమెరాలో కూడా మీరు చూపించుకోవచ్చు.
నిజంగా అప్ప అసలు ఇది నిజంగా మీరేనా?
Yeah, it's me.
కా ఏదో సినిమా హీరో ఆయన ఎవరో ఉంటారుగా, ఆయన పేరేదో గుర్తు రావట్లే. ఇది గూడా.
Yes, it's me man. లండన్లో మా ఇంటి ముందు అది యూనివర్సిటీ ఫోటోని చూడండి.
అరే!
మా యూనివర్సిటీలో పిక్ చూపిస్తాను మీకు.
ఆ! ఆ! కాదు. ఇప్పుడు ఇలా ఉన్న వ్యక్తి ఆ!
<laughs>
అసలు ఆశ్చర్యం ఇలా అయిపోయాడు.
అయిపోయినారంటే తప్పదు. ఇప్పుడు నేను తల తల దూకొని పది సంవత్సరాలు, తల దూకోక పది సంవత్సరాలు నేను క్లీన్
తల దూకోక. ఏంటి గడ్డం కాదు, ఈ గడ్డం పెంచడాలేంటి?
నేను క్లీన్ షేవ్ చేసి పద్నాలుగు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు.
ఎందుకు ఇలా ఉన్న వ్యక్తి ఇలా ఎందుకు మారాడు?
నో నో అప్పుడు అప్పుడు స్కిన్ మీద కాన్షియస్ ఉండేది. లండన్లో ఉన్నాము. నేను యూనివర్సిటీకి పోవాలంటే నాకు సూట్ వేసేదానికి నా హెయిర్ కట్ అంటే నా నేను వేసుకునే సూట్ ప్రకారమే నా సూటుని బట్టి నా షూస్ ఉంటాయి, నా సూటుని బట్టి నా హెయిర్ ట్రిమ్ చేస్తారు, నా బియర్డ్ షార్ప్ చేస్తారు.
ఇప్పుడు ఆహ్, ఆ!
ఇప్పుడు నేను నేనేం చెప్తున్నానంటే, చెప్పదలుచుకున్నానంటే అవన్నీ వదిలేశాను.
ఆ!
ఇప్పుడు నేను వదిలేశాను ఇప్పుడు అన్నీ.
వదిలేసారు.
నా భార్య పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అన్ని నా మాట ఫైనలైజ్ చేసేసేయండి, చేసుకుంటే నేను అనిల్ని చేసుకుంటానని చెప్పి నేను ఇష్టపడలే. నేను ఫస్ట్ ఎందుకు ఇష్టపడలేదంటే ఏదో అప్పుడు ఏదో ఉంటాయి కదా.
అవునవును.
మా మావయ్య గారు నాకు ఫోన్ చేసి, మా డాడీకి ఫోన్ చేశారు. మా డాడీకి ఫోన్ చేసి, సార్ మీ అబ్బాయి గారితో ఒకసారి మాట్లాడతాను, మాట్లాడండి అని ఫోన్ ఇచ్చారు. బాబు మా బాబు చేసుకుంటే నిన్నే చేసుకుంటానంది, నీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుతుందట అని మావయ్య గారు నన్ను ఇన్వైట్ చేశారు. మళ్ళీ చూడటానికి వెళ్ళాను నా వైఫ్ని. వెళ్ళినప్పుడు నా వైఫ్తో నేను మాట్లాడాను.
అప్పుడు డాడీ వెళ్ళి ప్రేయర్ చేసి క్రాస్ చేసి బ్లెస్ చేసి వచ్చారు, అనిల్ నీ వైఫ్ అని. అంతే, డాడీ మాట ప్రకారం నేను పెళ్లి చేసుకున్నాను. అంటే మీ నేను ఎట్లా అంటే లండన్లోనే కాలేజీలో నేను కాలేజ్కి వెళ్తే, అంటే బ్రిటిషర్స్ చాలా గర్వం, చాలా పొసెసివ్ వాళ్ళు, అంటే చాలా రెబల్గా ఉంటారు అమ్మాయిలు కూడా. అంటే ఏషియన్స్ని, అంటే మన ఇండియన్స్ని కానీ బ్రౌన్ స్కిన్ ఉన్న వాళ్ళని వాళ్ళు లెక్క చేయరు. ఇష్టపడితే ప్యూర్ బ్లాక్స్ని ఇష్టపడతారు, బ్రౌన్స్ అసలు లెక్క చేయరు.
ఓకే,
ఇది ఉంది లండన్ లో.
ఇన్ఫాక్ట్ చాలా తెల్లగా కూడా
బాగా చాలా మంచి కలర్ ఉండేవాడిని అండి, చాలా మంచి కలర్ ఉండేవాడిని, క్లియర్ గా తర్వాత ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే మీకంటే కలర్ ఉండేవాడిని.
చాలా కలర్. ఒకసారి నాకు షేర్ చేయండి అది,
మీరు బాగున్నారు, చాలా మంచి కలర్ ఉన్నారు, మీకంటే మంచి కలర్ ఉండేవాడిని.
అనేది ఆ ఫోటోలో అలా
లండన్ లో మంచి కార్స్ వాడాను, మంచి బైక్స్ వాడాను. ఏ రోజు కూడా డాడీ నన్ను చాలా అండి.
లగ్జరియస్ లైఫ్ అనుభవించారు
నేను ఒక్కడనే కొడుకుని, నేను మా ఫాదర్ ఇక్కడ కూడా చాలా లగ్జరీగా ఉండేవాడిని, అంటే బాధ్యతాయుతంగా ఉండేవాడిని. ఎప్పుడు డ్రింక్ చేయటం కానీ సిగరెట్ తాగటం కానీ I never been into that. పబ్స్కి వెళ్ళటము. డాడీ ఏంటంటే టైం దొరికితే చర్చికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఏసన్న గారు అని ఉన్నారు, మా తాత అవుతారు ఆయన, ఏసన్న గారు, హోసన్నా మినిస్ట్రీస్ అనేది. అంటే అక్కడ మ్యూజిక్ బాగా ఇష్టపడేవాడిని, మ్యూజిక్ ప్లే చేయటం. అట్లాగే మ్యూజిక్ నేర్చుకున్నాను నేను. లండన్ వెళ్ళి నోటేషన్ ప్లే చేసేవాడిని. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ట్రైనింగ్ చేయటం జరిగింది. ఇంక ఇదే లోకం. కాలేజీకి పోవటము, ఫోర్ డేస్ కాలేజీ ఉంటుంది లండన్లో. తద్మా three days youth retreats and camps ఉండేవి, యూత్ క్యాంప్స్ ఉండేవి. వెళ్ళి ప్రీచింగ్ చేసేవాళ్ళం. ఒక ఇరవై ఐదు ముప్పై మంది గ్యాదర్ అయ్యేవాళ్ళు, చాలా బాగుండేది. ఆ లైఫ్ను వదిలిపెట్టుకొని ఈడికి ఈడికెట్ట రావాల్సి దిగటం అంటే నా ఆస్తి జోలికి వచ్చాడు.
రచ్చులో దిగారు.
ఏంద్రాబాయి నీకెందుకు ఇవ్వాలా, నువ్వు ఏం నాకు ఇస్తావు, నా పొలం రోడ్డు పక్కన ఉంది కదా, ఏడే ఇస్తానని నాకు రాసిమని అడిగితే కుదరదు పొమ్మన్నారు. ఎందుకు కుదరదు పొమ్మని చెప్పి యాజిటేషన్ చేస్తే కుక్కని కొట్టినట్టు కూడా తీసుకుపోయి లోపలేసి నా మీద ఆమ్షాట్ పెట్టారు, నన్ను కెలికారు. ఆ రోజు జైలుకి పంపించారు. జైలుకి పంపించిన రోజు డిసైడ్ అయిపోయినా, ఈ నా కొడుక్కి నేనంటే ఏదో చూపించాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.